మరికొద్ది రోజుల్లోనే కన్యా రాశి వారు దుమ్మ లేపబోతున్నారు. వీరికి నక్క తోక తొక్కినంత అదృష్టం వరించబోతుంది. బల్లగుద్ది చెబుతున్నా జరగబోయేది ఇదే. మరికొద్ది రోజుల్లోనే కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యా రాశి వారికి ఏ విధమైన మార్పులు ఈ సమయంలో సంభవించబోతూ ఉన్నాయి అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయం శుభ ఫలితాలు అయితే కలిగి ఉంటారు. బంధువుల సహకారం మీకు పూర్తిగా అందుతుంది. అభివృద్ధి ఇచ్చే అంశాలలో సహనాన్ని కోల్పోకండి. ఇష్టదేవత ఆరాధన మీకు శుభప్రదం. శుభయోగాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ మీ రంగాలలో గొప్ప ఫలితాలు సాధిస్తారు. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం కూడా మీకు అందుతుంది. ఆటంకాలు తొలగుతాయి. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా మారుతుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. ప్రశాంతమైన జీవితం మీకు లభిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూల వాతావరణం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో నక్క తోక తొక్కినంత అదృష్టం వీరికి కలగబోతూ ఉంది. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం చక్కగా ఉంటుంది. మీరు కోరినది ఏదైతే ఉందో అది ఈ సమయంలో మీకు లభిస్తుంది. బృహస్పతి అనుగ్రహం కారణంగా మీకు డబ్బుకు కొరత అనేదే ఉండదు. పదవింట్లో బృహస్పతి సంచరించే సమయంలో మీ రంగంలో ప్రమోషన్ మరియు ఆదాయ వృద్ధి సంకేతాలను తెస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ సంవత్సరం మీరు మంచి ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారికి ఈ సంవత్సరం వారు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. మార్కెటింగ్, మీడియా మరియు అమ్మకాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ సంవత్సరం ప్రయోజనం చేకూరుతుంది. ఈ సంవత్సరం మీ జీవితంలో అత్యంత చిరస్మరణీయమైన సంవత్సరాల్లో ఒకటిగా ఉంటుంది. మీరు మీ యొక్క వివాహ జీవితంలో సానుకూలంగా మరియు సంతోషంగా ఉంటారు. కుటుంబాన్ని విస్తరించాలని ఆలోచనలో ఉన్నవారు తమ ఇళ్లలో ప్రతిధ్వనించవచ్చు. విద్యార్థులకు ఇది చాలా అదృష్టకరమైన సమయము. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు పొందవచ్చు. మీరు వ్యాపారంలో పెద్దది ఏదైనా చెయ్యవచ్చు. అదృష్టం మీతోనే ఉంటుంది. ఆహారం, హోటళ్ళు లేదా రెస్టారెంట్లతో సంబంధం ఉన్న వ్యాపారవేత్తలు ఈ సంవత్సరం భారీ లాభాలు పొందుతారు. కన్యారాశి వ్యక్తులు ఈ సమయంలో కొన్ని మతపరమైన కార్యకలాపాలలో పాల్గొనవచ్చు. మీరు పేదలకు సహాయం చేస్తారు. మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు మరియు మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ సంవత్సరం మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి రాహు మీ యొక్క ఆరవ ఇంటి ద్వారా, కేతువు మీ పన్నెండవ ఇంటి ద్వారా సంచరిస్తారు. దీని కారణంగా మీ జీవితంలో మీకు శత్రువులు అయితే ఉండరు. మీ ప్రత్యర్థులు మీకు హాని చెయ్యలేరు. విదేశీ వనరుల నుండి డబ్బు సంపాదించడానికి ఈ రాశి వారి సమయం కొత్త కొత్త దారులు కూడా వెతుక్కుంటారు. కుటుంబంలో ఆనందం ఉంటుంది. ఈ సంవత్సరం వ్యాపారవేత్తలకు చాలా బాగుంటుంది. మీ ప్రయత్నాలు మరియు పెట్టుబడులు మీ యొక్క జీవితంలో అపారమైన విజయాన్ని తెస్తాయి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. వ్యాపారంలో లాభం కనిపిస్తుంది. ఈ సంవత్సరం చాలా తక్కువ శ్రమతోనే మీరు మంచి మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. మహిళలు తమ సొంతంగా ఏదైనా పని ప్రారంభించవచ్చు. మీరు మీ కుటుంబం యొక్క మద్దతు కూడా లభిస్తుంది. సంవత్సరం ప్రారంభం వ్యాపారంలో పురోగతికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి మరియు అన్ని విధాలుగా పురోగతి ఉంటుంది. మీరు సీనియర్ల మద్దతు కూడా ఆశించవచ్చు. సాధారణ ఖర్చులు అధికంగా ఉండవచ్చు. మీ డబ్బును సరైన దిశలో పెట్టుబడి పెట్టాలి. పొదుపు పైన శ్రద్ధ వహించండి. రెండు వేల ఇరవై ఐదు రెండవ సగం డబ్బు విషయంలో కూడా మీకు చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీరు మంచి ఆరోగ్యంతో ప్రయోజనం పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుండి మీరు మీ యొక్క ఫిట్నెస్ పైన చాలా శ్రద్ధ చూపిస్తారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మీ యొక్క ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీరు సంతోషంగా ఉంటారు మరియు మీ సమయాన్ని కూడా సరదాగా గడుపుతారు. ఈ సంవత్సరం దేవగురు బృహస్పతి కారణంగా మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. మీ మనసు ఆధ్యాత్మికతను అనుసరిస్తుంది. మీ మనసులో పవిత్రమైన ఆలోచనలు వస్తాయి. మీ మనసు మతపరమైన పనులలో నిమగ్నమై ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ఆధ్యాత్మికతకు సంబంధించి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరు దాన ధర్మాలలో గడుపుతారు. మీ ఇంట్లో ఆనంద వాతావరణం కలిగి ఉంటారు. సంవత్సర ప్రారంభం కొన్ని శుభవార్తలను తెస్తుంది. మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉంటాయి. దీని కారణంగా మీ కుటుంబంలో పండుగ వాతావరణం ఉంటుంది. ఇంటి సానుకూల శక్తి మీ యొక్క ఆరోగ్యం పైన సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ సంవత్సరం మహిళలకు ముఖ్యంగా ఆరోగ్యపరంగా చాలా మంచిది. ప్రసవానికి సంబంధించిన శుభవార్తలు కూడా మీరు పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి కన్యా రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం.
ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మత వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ అనేది ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అయితే ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేసేటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా ఆలోచించిన తర్వాత పని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలను చూస్తారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనమైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.